ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర DGP ద్వారకా తిరుమలరావు ఆవిష్కరించిన రాష్ట్ర పోలీస్ ఆఫీసర్స్ అసోసియేషన్ డైరీ రెండు వేల ఇరవై ఐదును జిల్లా పోలీస్ కార్యాలయంలో జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ పోలీస్ అధికారులకు అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, పోలీస్ అధికారులు, సిబ్బంది తమ విధులను క్రమశిక్షణతో సమర్థవంతంగా నిర్వర్తించి, శాంతి భద్రతలను కాపాడుతూ ప్రజల మన్ననలు పొందాలన్నారు. ఈ కార్యక్రమంలో అడిషనల్ ఎస్పీ కె నాగేశ్వరరావు, డిఎస్పీలు ఆర్ శ్రీనివాసరావు, లక్ష్మీనారాయణ, నాగరాజు, మహేశ్వరరావు, అసోసియేషన్ సభ్యులు IT core CI Suryanarayana, Singarayakonda CI Hazarattaiah, Tirupati Swamy, బాషా తదితరులు పాల్గొన్నారు.